శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. ఈ అమావాస్య రోజు అంటే సెప్టెంబర్ వచ్చేటువంటి 2వ తేదీ మీ కుటుంబంలో మీకు తెలియకుండా ఓ వ్యక్తి వల్ల కుంభరాశి వారికి మీరు కష్టాల్లో వెళ్ళేటువంటి అవకాశాలున్నాయి. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే ఈ యొక్క కష్టాల నుంచి మీకు బయటపడేటువంటి పరిష్కారం పూర్తిగా లభిస్తుంది. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ప్రస్తుతం వస్తున్నటువంటి ఈ యొక్క అమావాస్యకి ఎంతో శక్తివంతమైనటువంటి శక్తులు ఉన్నాయి. దీన్ని పోలాల అమావాస్య కూడా అంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఈ అమావాస్యకి ఉన్నటువంటి శక్తికి మీకు ఉన్నటువంటి బాధలను పూర్తిగా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఓ వ్యక్తి వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని, బాధను, ఆర్థికపరమైనటువంటి ఇక క్షోభను కూడా అనుభవించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అయితే కుంభరాశి వారికి ఎటువంటి నష్టం కలగబోతుంది, ఆ నష్టం నుంచి బయటపడాలంటే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారు వీరి యొక్క గోచార ఫలితం ఈ యొక్క సెప్టెంబర్ వారంలో అంటే ఈ యొక్క అమావాస్య తర్వాత ఏ విధంగా ఉండబోతుందో ముందు తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎంతో ధైర్య సాహసాలు కలిగిన వారు, ఎంతటి కష్టాన్నైనా సరే ఓర్చుకోగల సత్తా కలిగిన వారు, మానసికంగా అలాగే శారీరకంగా కూడా దృఢంగా ఉండేటువంటి ఇక వ్యక్తిత్వం కలిగిన వారు. అయితే కొన్నిసార్లు వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే చిన్న పిల్లల మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఎక్కువగా అవమానించినా, బాధ పెట్టినా సరే అప్పటికప్పుడు ఏడ్చేటువంటి తత్వం కలిగిన వారు. ఎవరికీ కూడా ఇక అపహ్యం చేయకుండా తమ పని తాము చేసుకునేటువంటి స్వభావం కలిగిన వారు. అయితే ఈ స్వభావాన్ని కొంతమంది ఈ యొక్క క్యాచ్ చేసుకొని లేనిపోని ఇబ్బందులు క్రియేట్ చేయడం, తీవ్రమైనటువంటి ఇక ఇబ్బందులను వీరిని ఆర్థిక నష్టాల్లోకి ఇక పంపించడం వంటివి జరుగుతున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపార, వృత్తి, విద్యార్థులు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అలాగే న్యాయపరమైనటువంటి ఇక వ్యవస్థలు ఎవరైతే పనిచేస్తున్నారో మీకు ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి ఆర్థికపరమైనటువంటి స్వలాభం ఉండబోతుంది. చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు. అయితే కొంతమంది ఈ యొక్క వ్యక్తులు పరిచయం మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేయవచ్చు. వారి యొక్క సంకేతం ఏ విధంగా ఉంటుంది, వారి నుంచి బయటపడాలంటే మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో తెలుసుకుందాం.
అంతకంటే ముందు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు పరిచయం అయ్యేటువంటి వ్యక్తి పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. కొంతమంది పెట్టుబడులు పెట్టే విధంగా లేదా మీకు సంబంధించినటువంటి ఆర్థిక కలాపాల్లో లేనిపోని ఇబ్బందులు కలిగించి మీకు తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని కలిగించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా ప్రతి విషయంలో కూడా కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా మీరు ఏదైనా వ్యాపారాన్ని స్టార్ట్ చేసే ముందు అక్కడ మీరు ఉంచబోయేటువంటి లేదా ఏర్పరచబోయేటువంటి వ్యక్తి ఇక మీకు తెలుసు. అలాగే వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ తీసుకున్న తర్వాతే వారిని జాబులో తీసుకున్నటువంటి ప్రయత్నాలు చేయండి. ఇక స్నేహితుడనో లేదా పక్కింటి అబ్బాయనో లేదా తెలిసిన వ్యక్తినో అని మీరు ఇక చులకనగా చూసినట్లయితే లేదా ఇక క్యాజువల్గా మీరు వదిలేసినట్లయితే ఖచ్చితంగా అవి మీకు రేపు ఇబ్బందులు గురి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక వ్యాపార కలాపాలు కూడా అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. అయితే కొన్నిసార్లు మీరు పెట్టుబడి పెట్టేటువంటి ఇక విషయాల్లో స్పెక్యులేషన్లో కానీ లేదా చెడు మార్గాల్లో అక్రమంగా సంపాదించాలనే ఆలోచన మొదలైతే మాత్రం తీవ్రమైనటువంటి నష్టంతో పాటు భారీ ఆర్థిక నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారు చూడవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీకు అలాగే మీ కుటుంబ సభ్యులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మర్చిపోవద్దు. తోబుట్టుల యొక్క సత్సంబంధాలు ఉంటాయి. వారి యొక్క సలహాలు, సూచనలు, అలాగే మీ యొక్క భార్య, తల్లిదండ్రుల యొక్క సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేదా మానసిక ఇబ్బందులు ఏమున్నా సరే ఖచ్చితంగా వారితో మీరు పంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీ బాధ తగ్గడంతో పాటు దానికి ఒక మంచి పరిష్కార మార్గాన్ని ఎంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఈ రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రాకపోయినప్పటికీ అనారోగ్య సమస్యలు బారిన పడేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కేసు కోర్టులు లేదా గతంలో ఉన్నటువంటి కోర్టు కేసుల చుట్టూ తిరగాల్సిన అవసరం రావడం, ఆకస్మిక ధన నష్టం ఇక కొన్నిసార్లు మీకు కలిగేటువంటి అవకాశాలున్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టి ఆర్థిక నష్టాన్ని చవిచూసేవచ్చు. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండేటువంటి ప్రయత్నాలు చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక భార్య కానీ లేదా మీకు సంబంధించినటువంటి ఇక తల్లిదండ్రుల విషయాల్లో ఇక చాలా జాగ్రత్తగా ఉండండి. వారు చెప్పిన విషయాలను ఒకటికి రెండు సార్లు పరిశీలించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే మీరు అప్పులు తీసుకున్న రుణ సంబంధమైనటువంటి విషయాలు ఏమున్నా సరే చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. లేకుంటే మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు.
అలాగే ఈ రాశి వారికి గతంలో ఉన్నటువంటి పోలీస్ కేసులు కానీ లేదు కోర్టు వివాదాలు ఏమున్నా సరే మీకు త్వరలోనే దాని గురించి బయటపడేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. పై అధికారులతో ఇక మన్ననలు పొందడం, ఉద్యోగాభివృద్ధి, స్థానచలనము, ఇక మీరు కోరుకున్న చోటుకి వెళ్ళేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ఈ రాశి వారికి సరస్వతి ఇక దేవి మంత్రాన్ని పఠించడం, అలాగే హనుమాన్ చాలీసను పఠించడం ద్వారా మీ యొక్క ఆత్మధైర్యంతో మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క హనుమాన్ చాలీసను పఠించడం, అలాగే లలిత సహస్రనామాన్ని పొద్దున్న సాయంత్రం పఠించడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారు ఈ యొక్క అంటే సెప్టెంబర్ అమావాస్య రోజు కానీ లేదా తర్వాత రోజు కానీ మీ ఇంటి గుమ్మం ముందు ఉన్నటువంటి ఇక కొబ్బరికాయ లేదా గుమ్మడికాయను కట్టి ఉంచినట్లయితే దాన్ని తీసి పడేసి ఇక కొత్త కొబ్బరికాయను లేదా కొత్త గుమ్మడికాయను ఇక రెడ్ క్లాత్ అంటే ఎరుపు రంగు ఇక వస్త్రంలో చుట్టి మీ యొక్క సింహద్వారానికి ముందు కట్టుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. సాధారణంగా పౌర్ణమికి కానీ ఈ యొక్క అమావాస్య రోజు కానీ ఉండేటువంటి ఆ యొక్క గుమ్మడికాయలను ఇక తీసి బయటపడేస్తూ ఉంటారు. దీనికి గల కారణం అమావాస్య నుంచి అమావాస్యకు ఉన్నటువంటి నరదృష్టి నరఘోషను తిప్పికొట్టేటువంటి శక్తిని కోల్పోతుంది. కాబట్టి అమావాస్య అయిపోయిన తర్వాత రోజు శుభ్రంగా స్నానం చేసి ఒక ఇక గుమ్మడికాయను తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమను వేసి అది దేవుడి దగ్గరికి పెట్టి అలాగే ఎర్రటి క్లాత్లో ఇక దాన్ని చుట్టి ఇక మంచిగా కట్టేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీ ఇంటిపై పడేటువంటి నరదృష్టి, నరఘోష లేదా దూరదృష్టి ఇటువంటి ఇవి ఏమున్నా సరే పటాపంచలు అవ్వడమే కాదు, మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, ఓ వ్యక్తి వల్ల ఈ యొక్క పెట్టుబడిలో ఎటువంటి నష్టాలను చూడవచ్చు, ఇక సొంత వ్యక్తులైనా సరే మీకు ఎటువంటి ఇబ్బందులు తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. శ్రవం శ్రీమాత్రే నమః. అలాగే ఈ రాశి వారికి ఇక 8 అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ మొదటి వారంలో ఈ అంకెను ఉపయోగించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.